అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం, ఆదివారం సెలవు కావడంతో భక్తుల తాకిడి భారీగా పెరిగింది. తెల్లవారుజాము నుంచే వ్రతాలు, సర్వదర్శనాలు ప్రారంభించారు. ఉదయం తొమ్మిది గంటలకు ఒక్కసారిగా అంచనాలకు మించి భక్తులొచ్చారు. పశ్చిమ రాజగోపురం వద్ద కంపార్ట్మెంట్లలోకి వెళ్లే సమయంలో భక్తుల మధ్య తోపులాట జరిగింది. వృద్ధులు, చిన్నారులు, మహిళలు ఇబ్బంది పడ్డారు. అధికారులు భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేశారు. తాళ్ల సాయంతో భక్తులను నియంత్రించారు. సుమారు గంట తర్వాత పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఈవో రామచంద్రమోహన్ అక్కడే ఉండి భద్రతను పర్యవేక్షించారు.
లైన్ వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇల్లమ్మా మూడు వందల. వెళ్ళొచ్చు.